Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి చేపట్టిన AnnadataSukhibhava పథకం ద్వారా లబ్ధిదారులకు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. సో అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి మీ పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్గా మీకు అర్థమయ్యేలా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికి కూడా ఫోన్ వాడటం తెలియని వాళ్ళకు కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చేయండి. సో కాబట్టి మన ఛానల్ని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే ఈ వీడియోకి లైక్ అయితే చేసుకోండి. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో సో ఫస్ట్గా నేను మీకు చూపిస్తున్నాను కదా, సో ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో దీన్ని నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వెబ్సైట్ పేరు Annadata Sukhibhava dot A P dot G O V dot in website అనమాట. సో మీరు ఇక్కడ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే మీరు బ్రౌజర్లో అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా బ్రౌజర్లో ఇలా క్లిక్ చేసి మీరు ఇక్కడ ఓపెన్ చేసేయవచ్చు. సో ఇది ఉంది కదా, సో ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఇలా పేస్ట్ చేసి ఇలా ఎంటర్ కొట్టంగానే మీకు ఇలా ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత సో మీరు చేయాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సో మీరు ఇక్కడ స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఇక్కడ ఎల్లో కలర్ అంటే పసుపు కలర్లో మీకు ఇక్కడ ఈ యొక్క బటన్ అయితే చూపిస్తుంది. సో ఈ బటన్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నో your status అని అయితే చూపిస్తూ ఉంటుంది. సో దీంట్లో మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు దాని మీద అయితే క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా అనేది చూసుకోవడం కోసం ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేస్తే, ఆ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేశారా లేదా అనేది చూసుకోవచ్చు. సో దాని తర్వాత దాని పక్కన ఉన్న ఆప్షన్ వచ్చేసి ఎంటర్ క్యాప్చా ఆప్షన్. సో దీంట్లో మనం ఇక్కడ కనబడుతున్న క్యాప్చా అనేది మనం దీనిలో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దీనిలో ఎంటర్ చేసిన తర్వాత మీరు సెర్చ్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ నెంబరు క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క స్టేటస్ అనేది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మీకు స్క్రీన్లో అయితే చూపిస్తూ ఉంటుంది మీ యొక్క స్టేటస్ అనేది. సో మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ అని ఉంటే మీ యొక్క డబ్బులు అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే అవ్వడం క్రెడిట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో లేదు మనకు పెండింగ్ అని చూపిస్తుంది అంటే ఇంకా మనకి డబ్బులు ఇంకా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడలేదని అర్థం. లేదంటే మనకి రిజెక్టెడ్ అని చూపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి రిజెక్టెడ్ అని అంటే మన మనం పెట్టిన అప్లికేషన్ అనేది వాళ్ళు నిరాకరించారు, తిరస్కరించారు అని అర్థం అనమాట. సో సో ఇలా లేదు నాకు అర్థం కాలేదనుకుంటే మీరు డైరెక్ట్గా మీ గ్రామ సచివాలయాన్ని అయితే సంప్రదించండి. వాళ్ళని అడిగితే వాళ్ళైతే క్లియర్గా అయితే మీకు చెప్తారు మీ యొక్క స్టేటస్ అనేది, మీకు డ బ్యాంక్లో డబ్బులు పడినాయా లేదా అనేది మీకు ఈజీగా వాళ్ళే అయితే చెప్పేస్తారు. సో కాబట్టి ఈ రెండు పద్ధతుల్లో మీరు మీ యొక్క స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.